మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు మండలం సిద్ధాపురం అనే గ్రామంలో ఉన్నామండి. అయితే ఈ కొల్లేటి తీర గ్రామ ప్రజలైతే డ్వాక్రా మహిళలు అయితే ఇక్కడ ఒక టీం డిఆర్డిఏ ఆధ్వర్యంలో వీళ్ళు మంచి ప్రయోగానికి తెరతీశారు. సాధారణంగా కాలువల్లోని అలాగే డ్రైన్స్లో ఈ కొల్లేటి తీర ప్రాంతంలో ఎక్కువగా గుర్రపు డెక్క ఆ కాలువల నిండా పట్టేయటం వల్ల ఈ మధ్యకాలంలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే నీరు ముందుకు పోకపోవటం, ఇవన్నీ చాలా సమస్యలు ఏర్పడుతున్నాయి. ఈ సమస్యలు దృష్టిలో పెట్టుకుని ఇదిగో చూడవచ్చు, మనకి ఇక్కడ ఈ పోస్టర్లో కూడా గుర్రపు డెక్క ఉన్న ప్రాంతాన్ని వేశారు. వీరంతా కూడా ఒక ప్రయోగానికైతే తెరతీశారని చెప్పాలి. ఏంటంటే గుర్రపు డెక్కను తీసుకుని చెత్త కాకుండా గుర్రపు డెక్కను తీసుకుని మనం చూడవచ్చు. ఈ పైన ఇగో గుర్రపు డెక్క అది మెయిన్ కాలువలో ఉన్నది. ఇదేమో ఇదిగో వీరు ఇలా సపరేట్ చేస్తున్నారు మహిళలంతా కూడా. ఇలా సపరేట్ చేసి దీన్ని ఇదిగో ఈ కుండీల్లోకి తీసుకొస్తారనమాట. ఈ కుండీల్లో నిల్వ ఉంచుతారు. ఈ కుండీల్లో నిల్వ ఉంచి దీని అంతా కూడా పూర్తిగా ఇదిగో ఇట్లాగా ఈ చెత్త రూపంగా ఇందులో నిల్వ ఉంచేస్తారండి. ఇలా సపరేట్ చేస్తారు. దేనికది సపరేట్ చేసి మహిళలంతా కలిపి దీన్ని కుండీల్లో నిల్వ ఉంచి దీన్ని వర్మీ కంపోస్ట్గా తయారు చేస్తున్నారు. ఇప్పుడు ఇన్ని ప్రాసెస్లు అయిన తర్వాత ఇదిగో వర్మీ కంపోస్ట్ తయారైందండి.